అందరికీ నమస్తే. ఆంధ్ర నాయక శతకం ఈరోజు పద్యాలను చూద్దాము. పురుషాకృతిగా నిన్ను గురుతు పట్టగరాదు, స్త్రీమూర్తి వనుచును చెప్పరాదు, పరగ నపుంసక భావమెన్నగరాదు, రూపంబుగల్గుటెరుంగరాదు, గుణవంతుడవటంచు గణితింపగారాదు, మర్యాద తెలియనే మతికి రాదు, కులజుడవనుచు నిక్కువము చెప్పగరాదు, స్థలమెక్కడను గాని తెలియరాదు, వస్తు నిర్దేశమునరింపవశముగాని నిన్ను వర్ణింపరాదయా నిశ్చితముగా. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఈ పద్యంలో ఆ విష్ణుమూర్తి తాలూకు గుణగణాలని చెప్తున్నాడు. అంటే గుణాలు లేనివాడు, అసలు నిర్గుణుడు అతను, ఆకారం లేనివాడు, తర్వాత ఏ రకమైనటువంటి రూపము లేనివాడు, ఎక్కడ ఉంటాడో చెప్పలేనివాడు, అటువంటి వాడు ఆ భగవంతుడు. అయితే దాన్ని ఈ రకంగా చెప్తున్నాడు కవి. ఏమంటాడంటే, పురుషాకృతిగా నిన్ను గుర్తుపట్టగరాదు, స్త్రీమూర్తి వనుచును చెప్పరాదు. నీకు లింగభేదం అనేది లేదు స్వామి, నువ్వు పురుషుడివా స్త్రీవా అది కూడా మేము చెప్పలేం. ఇంకా పరగ నపుంసక భావం ఎన్నగరాదు. ఈ ఇద్దరూ కాకుండా తృతీయ ప్రకృతి కొందరుంటారు కదా, ఆ రూపం కూడా నీదని మేము చెప్పలేము. పరగ నపుంసక భావం ఎన్నగరాదు, రూపంబు గల్గుటెరుంగరాదు. నీకు రూపమే లేదు అసలు. అలాంటప్పుడు నువ్వు స్త్రీవో పురుషుడివో ఇంకెవరివో ఎలా చెప్పగలం రూపమే లేని వాడికి? అలాగే గుణవంతుడవటంచు గణితింపగారాదు, మర్యాద తెలియనే మతికి రాదు. నువ్వు త్రిగుణాతీతుడివి, సత్వరజస్తమో గుణాలు ఏవి కూడా నీకు అంటవు. అటువంటి వాడి అలాంటప్పుడు నీకు ఏం గుణం ఉందని చెప్తాం మేము. అలాగే మర్యాద తెలియనే మతికి రాదు. నీకు మర్యాద, వావి వరుస, ఈ లోకంలో బంధువులు ఇలాంటివి ఏమీ ఉన్నట్టుగా ఎప్పుడూ మేము వినలేదు. అందుగురించి నువ్వెవరివని చెప్తాం. కులజుడ వరుచు నిక్కువము చెప్పగరాదు, స్థలం ఎక్కడనో కానీ తెలియరాదు. నువ్వెక్కడ జన్మించావు, ఎక్కడ పెరిగావు, ఇవన్నీ కూడా మాకు తెలియవు.
ఒకప్పుడేమో మీనావతారం దాల్చావు, ఇంకొకప్పుడేమో కమఠ రూపాన్ని దాల్చావు, ఒకప్పుడు వరాహ రూపాన్ని దాల్చావు, అలాగే రకరకాల రూపాన్ని దాల్చావు. ఆ తర్వాత నువ్వు ఏ కులంలో పుట్టావని కూడా మేము చెప్పలేం. బ్రాహ్మణుడిగా ఒకసారి పుట్టావు, క్షత్రియుడిగా ఒకసారి పుట్టావు. ఈ రకంగా ఒకసారి అయితే ఇటు జంతువు కాదు, అటు మనిషి కాదు, అటువంటి రూపంలో ఉన్నావు. అందుగురించి ఈ కులంలో నువ్వు పుట్టావు, ఈ రూపంతో ఉన్నావు, ఈ పేరుతో పిలువబడ్డావు అన్న విషయం ఎవరం కూడా చెప్పలేకపోతున్నాం. అందుగురించి వస్తు నిర్దేశమనరింప వశము గాని నిన్ను వర్ణింపరాదయా నిశ్చితముగా. ఫలానా వస్తు రూపంలో నువ్వు ఉన్నావు అని చెప్పాలంటే ఎక్కడా నీకు అటువంటి నామరూపాలేమీ లేవు. ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క నామంతో ఒక్కొక్క రూపంతో ప్రవర్తిస్తావు. అందు గురించి ఫలానా రూపంలోనే ఉంటావు, ఫలానా విధంగానే ఉంటావు, ఫలానా గుణాలే కలిగి ఉంటావని ఎవరం కూడా చెప్పలేం. అందు గురించి నిన్నెవరూ కూడా వర్ణించలేరయ్యా. నేను వర్ణించాలంటే ఏదో ఒక రూపం కానీ ఒక వస్తువు కానీ నీ రూపంలో ఉందని చెప్పగలగాలి. కానీ అలాగేమీ చెప్పలేకపోతున్నాం. అందు గురించి నిన్నెవరూ కూడా వర్ణించలేరు అసలు అంటూ ఈ పద్యంలో చెప్పాడు. ఇదే భావాన్ని ఒకప్పుడు వామనావతారం ధరించినప్పుడు మహావిష్ణువుని బలిచక్రవర్తి అడుగుతాడు, నువ్వెవరు నాయనా, ఎక్కడి నుంచి వచ్చావు, నీ పేరేంటి, నీ తల్లిదండ్రులు ఎవరు అని అడుగుతాడు. అడిగినప్పుడు తనంతట తానే స్వయంగా ఆ వామనుడు చెప్తాడు. ఏమని చెప్పాడు అంటే, ఇది నాకు నెలవని ఏ రీతి బలుకుదునొక చోటనక నిండియుండనేర్తు. ఇది ఒక స్థలం నాకు ఉన్నది, ఇక్కడ నేను ఉంటాను అని నేను చెప్పలేనండి. ఎందుకంటే నేను ఎక్కడైనా ఉంటాను, ఎప్పుడైనా కనిపిస్తాను. అంచేత ఇది ఒక్క దగ్గరే నేను ఉంటాను అని మాత్రం చెప్పలేను అన్నాడు. ఎవ్వని వాడవంచేమని పలుకుదు నాయంత వాడనై నడవనేర్తు. నీ తల్లిదండ్రులు ఎవరని అడిగాడు కదా, అందుకోసం అంటున్నాడు. నేను ఫలానా వాళ్ళ వాడిని, ఫలానా ఇంట్లో ఉన్నాను, వాడు నా తల్లిదండ్రులు అని నేను చెప్పలేను. ఎందుకంటే నేను నా అంతటి వాడిని నేనే అని చెప్పాడు. ఆ తర్వాత ఈ నడవడి అని ఎట్లు వక్కాణింతు పూని ముప్పోకల పోవనేర్తు. నాకు ఈ ఫలానా నడవడిలోనే నేను నడుస్తాను అని చెప్పలేను. నా నడవడి ఇలా ఉంటుందని నేను చెప్పలేను. ఎందుకంటే నేను మూడు త్రోవల్లో వెళ్తాను. మూడు త్రోవల్లో వెళ్ళడం అంటే మూడు రకాలుగా నేను కనిపిస్తూ ఉంటాను ఈ లోకానికి. అందుగురించి నేను ఈ మార్గంలోనే వెళుతూ ఉంటాను, ఇలాగే ఉంటానని నిశ్చయంగా నేను చెప్పలేను.
తర్వాత అది నేర్తు నిది నేర్తునని ఏల చెప్పంగ నేర్పులన్నీయు నేన నేర్తు. నీకేమొచ్చయ్యా అని అడిగితే నేనేం చెప్పలేను. నీ దగ్గర ఏం నేర్పు ఉంది, ఏం విద్య ఉంది అని అడిగితే దానికి సమాధానం లేదు. ఎందుకంటే అన్ని నేర్పులు నావే, అన్ని నడవళ్ళు నావే, అన్ని రకాల నేర్పరితనంతో నేను ఉంటాను. ఒరులు కారు నాకు నొరులకు నేనౌదు. ఎవరు కూడా నా వాళ్ళు కారు, కానీ నేను అందరి వాడిని అని చెప్పాడు. ఒంటివాడ చుట్టమొకడు లేడు. నేను ఒంటరి వాడిని, నాకు చుట్టాలే అసలు ఈ లోకంలో లేరు. ఎందుకంటే రాగద్వేషాలకి అతీతుడు, బాంధవ్యాలకి అతీతుడు, పరబ్రహ్మ స్వరూపం. అందుగురించి నా గురించి నేను చెప్పడానికి ఎవరికి కూడా నేనే చెప్పలేను, నా గురించి మీరెవరూ కూడా తెలుసుకోలేరు అంటూ చెప్పాడనమాట. అదే భావాన్ని ఇక్కడ ఈ కవి కూడా, ఇతను ముమ్మూర్తులలోని కూడా మూడు మూర్తుల్లోని కూడా ఎవరూ కారు, రూపం లేదు, గుణం లేదు, ఎక్కడ ఉంటాడో తెలియదు, ఏ కులంలో పుట్టాడో తెలియదు. ఇవన్నీ తెలియనప్పుడు ఇతన్ని ఫలానా రూపంలోనే ఉంటాడని, అదే గుణాలు కలిగి ఉంటాడని ఎవరూ కూడా చెప్పలేరు. అందుగురించి నీకు నమస్కారం అయ్యా, నిన్నెవరూ కూడా వర్ణించలేరు అసలు అంటూ ఈ పద్యంలో చెప్పాడు. తర్వాత పద్యం. నమ్ముదురే రీతి నారదు నాత్మజు మానిని చేసిన మాయవాణి, తలతురే రీతి నల్లలల దయము నోలి ఒడ్డు దమ్మిని గన్న పురుషమణిని, భూషింతురే రీతి పుష్పబాణ విరోధి విషయభ్రమితు జేయు వేసగాని, భాషింతురే రీతి బ్రహ్మాది మశక పర్యంతంబు గలిగిన వింతవాని, నిన్నెరిగెరింగి అందరూ సన్నుతింతురెవ్వరికి నీవు కావలెనించి చూడ, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఈ పద్యంలో కొన్ని విషయాలు చెప్తున్నాడు. నువ్వు చేసిన పనులు ఎటువంటివి అంటే, నమ్ముదురు ఏ రీతి, నిన్ను ఎలాగ నమ్మడం అయ్యా? ఎందుకంటే నీ ఆత్మజుడైన నారదుడు ఉన్నాడు చూసావా, ఆ నారదుడికి ఒకసారి నువ్వేం చేసావంటే అతనినే స్త్రీగా మార్చేసావు.
ఆ విధంగా ఎవరైనా చేస్తారా? అటువంటి మాయని ప్రయోగిస్తారా? నువ్వు అలా ప్రయోగించావు అని చెప్తున్నాడు. నువ్వు చాలా మాయగాడివి అని అన్నాడు. ఎందుకంటే ఆ నారదుడినే స్త్రీగా మార్చేశావు. అది ఒకసారి జరిగిన విషయం ఏంటంటే, అసలు ఒకసారి నారదుడు నేను సర్వసంగ పరిత్యాగిని, బ్రహ్మచర్యాన్ని ఆచరించేవాడిని, ఈ లోకంలో నా అంతటి భక్తుడు లేడు, ఆ విష్ణుమూర్తి నన్ను ఎల్లప్పుడూ దయతో చూస్తూ ఉంటాడు అంటూ కొంచెం అహంకారం కలిగింది నారదుడు. త్రిలోక సంచారి కదా, నా అంతటి వాడిని లేడన్న అహంకారం కలిగి విష్ణుమాయ అనేది నన్ను లోబరుచుకోలేదు, నేను మాయలకి అతీతుడిని అనుకున్నాడు. అనుకుని మనసులోనే కలిగింది ఆ ఊహ. కానీ విష్ణుమూర్తి గ్రహించాడు ఈ విషయాన్ని. ఓహో, నారదుడికి మాయకి లోబడను అనేటటువంటి భావన కలిగింది కదా అనుకుని ఒకరోజు ఏం చేశాడంటే నారదుడిని తీసుకుని భూలోక విహారానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు నారదుడిని అక్కడ ఒక తటాకం ఉంది, ఆ తటాకంలో స్నానం చేయమన్నాడు. అంటే సంధ్యా వందనం చేసే సమయం అయింది కాబట్టి స్నానం చేసి సంధ్యావందనం చేసుకుందాం అనుకున్నాడు నారదుడు కూడా. ఆ తటాకంలోకి దిగాడు. దిగి ఒక్క మునుగు మునిగి లేచేసరికి స్త్రీ అయిపోయాడు. స్త్రీ అయిపోయిన తర్వాత ఏం జరిగింది? పూర్వజన్మ జ్ఞానం లేదు. లేకపోవడంతో తను ఎవరో స్త్రీ అనుకున్నాడు. తనకు పేరు తెలీదు, ఊరు తెలీదు, ఏమీ తెలియలేదు, దిక్కులు చూస్తున్నాడు. ఆ సమయంలో ఒక మహారాజు వేటకని ఆ ప్రాంతానికి వచ్చి ఈ స్త్రీ రూపంలో ఉన్న నారదుడిని చూశాడు. చూసి, ఇంత చక్కగా ఉన్నావు, నువ్వెవరు అని అడిగితే, నాకు నా పేరు తెలీదు, ఊరు తెలీదు, నేను ఇక్కడికి ఎలా వచ్చానో కూడా తెలీదు అంది ఆమె. అయితే రా నాతో పాటు, నేను నిన్ను వివాహం చేసుకుంటానని తన రాజ్యానికి తీసుకుపోయాడు ఆ రాజు. తీసుకుపోయి అక్కడ వివాహం చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఎన్నాళ్ళు ఆ నారదుడు స్త్రీ రూపంలో ఉంటూ ఆ రాజు దగ్గర మొత్తం 60 మంది కుమారుల్ని కంది. అయితే 60 మంది కుమారులు ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, ఇదే లోకం ఇదే అనుకుంటున్నారు. తను ఒక మహారాజు భార్యని, నాకు 60 మంది కుమారులు ఉన్నారు, వాళ్ళందరినీ ముద్దు మురిపాలతో చూసుకుంటున్నాను, ఈ సంసారంలో నేను మునిగి తేలుతున్నాను, నాకు ఇదే మోక్షం ఇదే అంతా అనుకుంటున్నాడు నారదుడు స్త్రీ రూపంలో ఉన్నా. అంటే పూర్వజ్ఞానం జ్ఞానం లేదు అందుకొని. అలా ఉన్న రోజులలో ఒకసారి శత్రువులు దండెత్తి వచ్చారు ఆ నగరం మీదకి. వచ్చినప్పుడు మహారాజు వెళ్ళాడు యుద్ధానికి, అతని కుమారులు కూడా వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే అందరూ యుద్ధంలో చనిపోయారు. అప్పుడు ఈమె చాలా దుఃఖిస్తోంది, అయ్యో భర్త పోయాడు, కుమారులు కూడా ఒక్కడు కూడా మిగలకుండా పోయారు, ఇంకా నాకెందుకు ఈ జన్మ, నేను బ్రతికి లాభం లేదు, భర్త పోయాడు కుమారులు పోయారు అన్న వైరాగ్యం కలిగి, ఆ నిరాశ కలిగి అక్కడ తటాకం ఉంటే అందులో దూకి ఆత్మహత్య చేసుకుందామని దూకింది. అలా దూకగానే మళ్ళీ లేచేసరికి నారదుడు అయిపోయాడు. అప్పుడు జ్ఞానం కలిగింది, తాను ఇన్నాళ్ళు అనుభవించిన జీవితం గుర్తుంది నారదుడికి.
గుర్తొచ్చినప్పుడు పక్కనే విష్ణుమూర్తి కూడా కనిపించాడు. అప్పుడు ఏం నారదా, ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళావు, కనపట్లేదు అన్నాడు. అప్పుడు నారదుడు గ్రహించుకున్నాడు, ఓహో, నాకు మాయని నేను గెలవగలనని అహంకరించాను కదా, అందుకనే విష్ణుమూర్తి ఈ విధమైనటువంటి బోధన నాకు చేయడం కోసం, నన్ను నాకు బుద్ధి కలిగించడం కోసం ఈ రకమైన పన్నుగడ పన్ని ఆ మాయని నా మీద ప్రయోగించాడు. నేను దాన్ని గెలవలేకపోయాను. ఒక సంసారం బంధంలో చిక్కుకుపోయి అదే మోక్షం అనుకుంటూ అలాగే జీవితాన్ని గడిపాను కదా, ఇదే విష్ణుమాయ అని అప్పుడు గ్రహించుకున్నాడు. ఎలాంటి వాళ్ళైనా సరే విష్ణుమాయకి లొంగిపోక తప్పదు అన్న విషయం తెలుసుకున్నాడు. అందుకని ఇక్కడ ఏమంటున్నా అంటే, నువ్వు మాయగాడివి, మాయ చేసి ఆ నారదుడిని ఒకప్పుడు స్త్రీగా మార్చేశావు, నిన్ను ఎలా నమ్మాలయ్యా అన్నాడు. అని తలతురేరీతి నల్ తలల దయ్యమునోలి ఒడ్డుదమ్మిని గన్న పురుషమణిని. నువ్వు పురుషులలో శ్రేష్ఠుడివి కదా, కానీ నువ్వేం చేసావు? నీ నాభి కమలంలో ఒక 4 తలలతో ఉన్నవాడిని కన్నావు. దెయ్యంలాగా ఉన్నాడు 4 తలలతో. అలాంటి వాడిని నీ నాభి కమలంలో కన్నావు. అది కూడా స్త్రీవి కావు నువ్వు కదా, పురుషుడివి మళ్ళీ. కానీ స్త్రీలాగా నీ బొడ్డు తమ్మిలో నుంచి, అంటే నాభి కమలంలో నుంచి ఆ 4 తలల వాడిని కన్నావు. ఎవరిని అంటే బ్రహ్మదేవుడిని. అలాగ కన్నావు కదా, అది నిన్ను ఎలాగయ్యా మేము తలుచుకోవాలి, ఇటువంటి పని చేసావు అన్నాడు. అని భూషింతు రేరీతి పుష్పబాణ విరోధి విషయభ్రమితు చేయు వేసగాని. వేసగాడు అంటే వేషగాడు అనమాట, మారు వేషం దాల్చినవాడు, నటిస్తారు కదా వేషాలు వేస్తూ, అలాంటి వాడు అని అర్థం. ఒకప్పుడు శివుడు దేవదానవులు క్షీరసాగర మథనం చేసిన తర్వాత ఆ అమృతాన్ని పంచడానికి విష్ణుమూర్తి మోహిని రూపాన్ని ధరించాడు కదా. రాక్షసులందరూ మైమర్చిపోయి ఆ అమృతాన్ని అడగడమే మర్చిపోయి అలా ఉండిపోయారు. చక్కగా విష్ణుమూర్తి అమృతాన్ని దేవతలకి పంచేశాడు. ఈ విషయం ఈశ్వరుడికి తెలిసింది. తెలిసి విష్ణుమూర్తి దగ్గరికి ఒకసారి వచ్చి మాట్లాడుతున్నప్పుడు, నువ్వు అప్పట్లో మోహిని రూపాన్ని ధరించావని విన్నాను, ఆ మోహిని రూపం రాక్షసుల్ని భ్రమింపచేసిందిట, నాకు ఒక్కసారి ఆ రూపాన్ని చూపించవా అని అడిగాడు. అడిగితే విష్ణుమూర్తి, వద్దొద్దు, నీకెందుకయ్యా ఆ రూపం చూపించడం, నువ్వు కూడా మోహించితే నన్ను నాకెలాగా, నేను భరించలేను కదా అన్నాడు. అంటే నన్నేం చేస్తుంది నీ మాయ, చూపించి ఒకసారి చూస్తాను అన్నాడు ఈశ్వరుడు. ఓహో అలాగా, సరే అయితే అన్నాడు. ఊరుకున్నాడు. అప్పటికి ఊరుకుని కొంతసేపు అయిపోయిన తర్వాత ఒక్కసారిగా విష్ణుమూర్తి అంతర్ధానం అయిపోయాడు. అయిపోయిన తర్వాత ఈశ్వరుడు ఇటు అటు చూస్తుంటే అక్కడ చక్కటి పూల తోట ఉంది. ఆ పూల తోటలో ఒక అందమైన స్త్రీ బంతాట ఆడుకుంటూ కనిపించింది. ఆమెను చూడగానే ఈశ్వరుడు, అబ్బా ఇంత అందమైన స్త్రీని నేను ఎక్కడా చూడలేదే ఇదివరకు, ఎవరేమే అనుకుంటూ దగ్గరికి వెళ్ళాడు. దగ్గరికి వెళ్ళేసరికి ఆమె ఏం చేసిందంటే బంతాట ఆడుతున్నట్లే ఆడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోవడం మొదలుపెట్టింది కొంచెం దూర దూరంగా. ఆమె ఎంత దూరం వెళుతూ ఉంటే ఈశ్వరుడు ఆమె వెనకాల వెనకాలే వెళుతున్నాడు. అలాగే ఎన్నో యోజనాల దూరం తీసుకుపోయింది అతను. తీసుకుపోయి ఉన్నట్టుండి కొంతసేపు అయిన తర్వాత, అంటే కొంతసేపు అలాగా ఆమె వెనకాల పడి వెళ్ళి వెళ్ళి వెళ్ళాక ఈశ్వరుడికి అప్పుడు ఒక్కసారి స్ఫురణకు వచ్చింది, అరే ఈమె మోహిని అవతారం అయ్యి ఉండొచ్చు, నన్ను కూడా ఇంతలాగా మోహపెట్టింది, ఈశ్వరుడు కూడా విష్ణుమాయకి లొంగిపోయిన విధంగా చేసింది, ఈమె మహావిష్ణువు తాలూకు రూపమే ఇది అని అప్పుడు గ్రహించుకున్నాడు. ముందైతే భ్రమలో పడిపోయాడు. భ్రమలో పడి ఆమె వెనక వెనకే తిరిగాడు. చాలాసేపటి తర్వాత జ్ఞప్తికి వచ్చింది, ఈ మోహిని రూపమే అయ్యి ఉంటుంది ఇది అని. అప్పుడు వెంటనే నమస్కారం చేసి నిలబడ్డాడు. అప్పుడు మళ్ళీ ఆ మోహిని రూపాన్ని విసర్జించి విష్ణుమూర్తి సాక్షాత్కరించాడు. ఆ విధంగా ఇక్కడ ఏం చెప్తున్నాడు, అందుకే భూషింతురే రీతి పుష్పబాణ విరోధి. పుష్పబాణుడు అంటే మన్మధుడు, మన్మధుడికి విరోధి అంటే శత్రువు ఈశ్వరుడు. మన్మధుడిని భస్మం చేశాడు కదా, అందుకని అతను మన్మధుడికి విరోధి. అతన్ని విషయభ్రమితు చేయు వేసగాని, ఆ మన్మథ విరోధి అయినటువంటి ఈశ్వరుణ్ణి కూడా భ్రమలోకి గురి చేసావు, భ్రమకి గురి చేసావు. అలాంటిది వేషగాడి నువ్వు. అంటే ఆ విష్ణుమూర్తి రూపాన్ని వదిలిపెట్టి మోహిని రూపాన్ని ధరించినటువంటి వేషగాడి, నిన్ను ఎలాగా పొగడాలయ్యా? భాషింతురేరీతి బ్రహ్మాది మశక పర్యంతంబు కలిగిన వింతవాన్. నువ్వు చాలా వింతైన వాడివి. ఇంకా ఏమిటి ఆ వింత అంటే బ్రహ్మదేవుడి నుండి దోమ వరకు, మశకము అంటే దోమ, ఆ బ్రహ్మదేవుడి దగ్గర నుంచి దోమ వరకు కూడా ఉన్న జీవులన్నింటిల్లో కూడా నువ్వే నిండి ఉన్నావుట. అది చాలా వింతే కదా. బ్రహ్మాది పిపీలిక పర్యంతం అంటారు. పిపీలిక అంటే చీమ, ఇక్కడ మశకం అన్నాడు కవి. కానీ మొత్తానికి ఆ బ్రహ్మ నుండి ఈ చిన్న జీవి, దోమనగా ఎంత, ఆ జీవిలో కూడా నువ్వు నిండి ఉంటావుట. అలాంటి ఉన్నట్టుగా తెలిసినప్పుడు ఇలాంటి వింతైన వాడిని మేమేమని నీతో మాట్లాడగలం? అటువంటి వాడివి నిన్ను ఎరిగెరింగి అందరూ నన్ను తింతురు. అంటే నిన్నెందరూ కూడా తెలుసుకోవాలని ఎంతో ప్రయత్నం చేసి నిన్ను స్తుతిస్తూ ఉంటారు. ఎవరికి నీవు కావాలని ఎంచి చూడ, ఇలాంటి వాడితో ఎవరు మాట్లాడతారయ్యా? వేసగాడివి, రోషగాడివి, వింతైన వాడివి, మాయ చేసేవాడివి, ఇలాంటి వాడివి నువ్వు. ఇలాంటి వాడిని ఎవరు దగ్గరికి తీస్తారు? అందు గురించి నువ్వు ఇలాంటి వాడివని నేను అనుకుంటున్నాను. కానీ చాలామంది నిన్నే ఎందుకో అస్తమానం స్తుతి చేస్తూ ఉంటారు, ఏమిటో అందులో ఉన్న మర్మం అంటూ ఈ పద్యంలో చెప్తున్నాడు. ఈ రోజుకి ముగిస్తాను. మళ్ళీ ఇంకో 2 పద్యాలతో రేపు కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.